హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు ఇంట్లో కూరగాయలు ఏం లేవండి, టమాటాలే ఉన్నాయి. ఈ టమాటాలు ఏం వండుదాంలేమని పొడి చేద్దాం అనుకుంటున్నాను. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి కొంచెం ఈ పొడి ఒక 2 స్పూన్లు వేసుకొని కొంచెం నెయ్యి తినదగ్గ వాళ్ళైతే నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. మామూలుగా అయితే నేను ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకుంటున్నాను ఈ పొడి. కొంచెం రైస్ అంటే ఒక 2 స్పూన్ల వరకు తీసుకున్నాను. ఇవి అవిసె గింజలు, కరివేపాకు అండి. కరివేపాకు ఇంట్లో చెట్టు ఎండిపోయిందండి, మొన్న రీసెంట్గా వేరే వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చిన అనమాట, ఎండబెట్టుకున్నాను కడిగి. తర్వాత జీలకర్ర అండి, వెల్లుల్లి, వెల్లిగడ్డ ఒకటి తీసుకుంటున్నాను, శనగపప్పు, పెసరపప్పు, అంతే అండి. ఇవి పల్లీలు, కొంచెం ఎండుమిర్చి అండి. రీసెంట్గా కారం కొట్టించుకొచ్చినా కానీ మర్చిపోయాను అనమాట, అవి తీయలేదండి ఎండుమిర్చి. ఇవి పాతవి ఉండంగా వేసుకుంటున్నా. కొంచెం ఇది ఎర్రది పప్పు అండి, ఇది మిగిలిపోయి ఉండే ఇంట్లో ఉంటే వేసుకుంటున్నాను. కొంచెం చింతపండు, వేసంటి మిరియాలు. తర్వాత ఇది పుదీనా అండి. పుదీనా సీజన్లో తెచ్చుకొని ఎండబెట్టుకున్నాను అనమాట, కడిగి ఆరబెట్టుకున్నది ఉండే. ఈ పొడులకు బాగా పనికొస్తుందండి ఇది ఆరబెట్టుకున్నది. ఇది కూడా, ఇది ఏంటంటే ఇది ధనియా పౌడర్ అంటే ఇది ఏంటి సారీ కొత్తిమీర అండి. ఇది చూడండి, కొత్తిమీర ఎండబెట్టుకున్నది కూడా కడిగి ఆరబెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, గల్లుప్పు అండి. ప్రస్తుతానికి నేను వీటితోటే చేసుకున్నాను. ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. వేయించేసుకొని చేసుకోవడమే అండి, పౌడర్ చేసుకోవడమే. మిక్సీ పట్టుకోవడమా లేదా దంచుకోవడమా అనేది. కానీ ఇప్పుడు రోలు ఉన్నా కూడా ఎవరు దంచుతున్నారండి, నేనైతే మరీ ఇంకా ఎక్కువ మిక్సీని పట్టేసుకుంటున్నాను. కాస్తంత ఆయిల్ పోసుకొని ఇవి ఒక్కొక్కటిగా వేయించుకోవాలండి. అన్నీ ఒక్కొక్కటిగా వేయించుకొని పక్కకు పెట్టుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ప్రస్తుతానికి నేనైతే కొంచెం ఫస్ట్ పల్లీలు వేయించుకుంటున్నాను. ఒక్కొక్కటి వేయించుకొని పక్కకు పెట్టుకోవాలండి. అన్నీ ఒకేసారి అయితే మాడిపోతాయి. ఎందుకంటే ఇందులో కొన్ని తొందరగా వేగేటివి ఉంటాయి కదా, కొన్ని ఏమో ఆలస్యంగా వేగుతాయి. ఇప్పుడు పప్పులు ఉన్నాయండి, అవి లేటుగా వేగుతాయి, శనగపప్పులు లాంటివి ఉంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇందులో టమాటా ఎండబెట్టుకుంటాం కదండి, తోడకల్లాగా చేసుకొని అవి వేసుకోవచ్చు అండి, టేస్ట్ బాగా వస్తుంది. ఇందులో నువ్వులు వేయించుకుంటే కూడా బాగుంటుందండి. నువ్వులు కూడా వేసుకోవచ్చు, తెల్ల వేసుకోవచ్చు, నల్లవి కూడా కడిగి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా పప్పులు కూడా వేరే కూడా వేసుకోవచ్చు అండి ఇందులో. అంతే అండి, అన్నీ వేయించుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, ఇక మిక్సీ బార్లో వేసుకోవడమే.
podi కాస్త బరకగా ఉందండి. ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఇంకొద్దిసేపు తిప్పేసుకోవడమే. అంతే అండి. నేను కొద్దిసేపు స్టార్ట్ చేసానండి మిక్సీ, కొంచెం మెత్తగా అయినప్పటికంటే. ఓకే అండి, తీసేసుకోవడమే. ఇందులోకి కొంచెం చల్లారిన తర్వాత వేరే దాంట్లోకి తీసుకోవాలి. అంతే అండి. వేడి వేడి అన్నంలోకి పౌడరు ఒక స్పూన్ సరిపోతుందండి. అన్నం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి మా పాప కోసం తీసుకెళ్తున్నా. ఆమె ఇంతకంటే ఎక్కువ తినదండి, కారం ఉంటుంది కదా. ఇందులోకి కాస్తంత నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి వేడి చేసుకున్నాండి. అంతే అండి. కొంచెం నెయ్యి పట్టుద్ది. అంతే అండి. మీరు ట్రై చేయండి. ఇందులో అన్ని ఔషధ గుణాలు ఉంటాయి కదండి పౌడర్లో. పిల్లలు సపరేట్ తినమంటే తినరు. ఇలా అయితే ఇలా చేసి పెడితే పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారండి. నేను మిర్చి కూడా కొంచెం వేసుకున్నాను కదా, ఎక్కువ కారం కూడా ఏమీ అవ్వదు. చాలా హెల్దీ food అండి ఇది. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. తినేసేయి. ఓకే అమ్మ, బాగుందా?
బాగుంది. కొంచెం నెయ్యి.
నెయ్యి ఇంకా కొంచెం వేయాలా? వేస్తాలే, వేడి చేసుకొస్తా.